హాయ్ అండి, welcome back to our channel అండి. నేను వేర్ చేసే saree వచ్చేసి సెమీ గద్వాల్ saree అండి. చాలా చాలా ట్రెండీ అయిన ప్యాటర్న్, చాలా బాగున్నాయి sarees అయితే. అండ్ నేను వేర్ చేసిన కలర్ వచ్చేసి ash with green colour combination. Border కూడా వచ్చేసి మనకి ఇలా గ్యాప్ బార్డర్లో వస్తుంది. పళ్ళు కూడా చాలా హెవీ పళ్ళు లుక్లో వస్తుంది, ఫుల్ జరీ లుక్. అండ్ ఇది పళ్ళు. ఇందులో చాలా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా reasonable price, only just thousand fifty మాత్రమే అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కలర్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి pink with blue colour combination.
Start.
Stock అయితే చాలా చాలా అవైలబుల్గా ఉందండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైసెస్లో ఉంది. Next pink with blue colour combination. ఇది ఓవరాల్గా saree. Saree కూడా చూడండి, Saree pink with blue colour కాంబినేషన్లో ఉంది. Saree కూడా మీకు అంతా ఓపెన్ చేసి మరీ చూపిస్తాను. బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. Saree ఓవరాల్గా పింక్ కలర్లో ఉంటుంది, విత్ బూటీస్తో వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి, సారీ పళ్ళు వచ్చేసి మనకి పింక్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ కలర్లో, ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకేనా, జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం వేర్ చేయొచ్చు ఈ శారీని, అంత బాగుందండి. కలర్స్ కూడా ఉన్నాయి, నేను కలర్స్ కూడా చూపిస్తాను. నేను అందులో ఒక saree ఒక కలర్ వేర్ చేశాను, పింక్ కలర్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ట్వెల్వ్ కలర్స్ వరకు ఉన్నాయండి. Blue with blue colour combination and green with magenta pink colour, darkish green colour. చాలా కలర్స్ ఉన్నాయండి డిఫరెంట్ ప్యాటర్న్లో. ఈ ఫెస్టివల్ సీజన్లో సెమీ గద్వాల్ అయితే మళ్ళీ రీస్టాక్ వచ్చాయి. బట్ రీస్టాక్లో కూడా different pattern and different collection. Wine with pink colour. Next వచ్చేసి pista green with green colour combination. Just only thousand fifty మాత్రమే అండి. ప్రైస్ కూడా reasonable price and budget friendly price అండి. Maroon with green colour combination and parrot green with green colour. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి కదా. ఇది only lavender with green colour. అసలు సెమీ గద్వాల్లో కలర్ లేదంటూ లేదండి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి. స్టాక్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఒక్క శారీకి minimum ten to fifteen pieces వరకు ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే ఎన్ని కావాలంటే బల్క్ క్వాంటిటీలో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వీడియో కాల్ కూడా చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five అండి మా contact number. And store location వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two Sunseed hospital opposite లైన్లోనే ఉంటుంది. ఫర్దర్గా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయొచ్చు, స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు.
Colour
near by ఉంటే మాత్రం.
colour
ఇది కలర్ వచ్చేసి magenta pink with pink colour combination బాగుంది కదండి. కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ కలర్ కదా. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. కలర్స్ అయితే ఎక్సలెంట్ అయిన కలర్స్ అండి, చాలా చాలా ట్రెండీ అయిన కలర్స్. ట్వెల్వ్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ థౌజండ్ ఫిఫ్టీన్ మాత్రమే. Semi Gadwal sarees and gap బార్డర్స్లో వచ్చాయి. గ్యాప్ బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. టెన్ కిలోమీటర్స్ బిలో అయితే ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉంది. All over India shipping charge free ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. Thank you very much అండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం.